కులమతాలకు అతీతంగా పేద వర్గాల మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా చేయూతనిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. శనివారం ఉదయం స్థానిక ఆర్ట్స్ కాలేజీ వద్ద బీసీ స్టడీ సర్కిల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో టైలరింగ్ శిక్షణా కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, రాజమండ్రి అర్బన్ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, బీసీ సంక్షేమ శాఖ అధికారి బి శశాంక అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ పేద వర్గాలకు చెందిన మహిళలు స్వీయ ఆర్థిక స్వావలంబన సాధించాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేస్తుందన్నారు. స్వయం ఉపాధి పథకం కింద జిల్లాలో రెండు వేల నూట ముప్పై ఏడు మంది వెనుకబడిన తరగతులకు చెందిన బీసీ, ఈబీసీ, మైనార్టీ మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇచ్చి ఐదు పాయింట్ మూడు నాలుగు కోట్ల మేర ఆర్థిక సహాయం అందించడం జరిగిందన్నారు. ఇందుకు పారదర్శకంగా లబ్ధిదారుల గుర్తింపు, ఎంపిక చేయనున్నట్లు తెలిపారు. త్వరలోనే జిల్లాలో మరికొన్ని శిక్షణా కేంద్రాలను ఏర్పాట్లను చేయనున్నట్లు తెలిపారు.
కూర్చుంటున్నారా?
Three months training.
అది చాలా హై ప్రైస్. లాస్ట్ టైం చెప్పాం, బడ్జెట్ ఉంటుందని ఫోర్ థౌసండ్. వాటర్ ఏంటంటే అయిపోయింది. ఏం మీరు ఎలా చూస్తే టెంపరీగా పెట్టి వదిలేశారు. Sir, ready sir.